Hello friends, ఎప్పటిలాగే మనము ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటంటే మన యొక్క మొబైల్లో unique disability card అనేది మనకి వచ్చిందా లేదా, అసలు మన కార్డ్ ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం అయితే ఉంది. అది ఎలాగో ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ముందుగా నేను గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
Chrome. Chrome. Start. Search or type U R L. Search or type U R L. Edit box. twenty-one suggested items in list below.
ఇక్కడ unique disability card అని చెప్పి సెర్చ్ చేయండి.
Start search. Unique disability card. zero percent. Progress bar. zero percent. Unique disability card. Google search. Web view.
మీరు రైట్ సైడ్ స్వైప్ చేసుకుంటూ వస్తే
Search settings.
Unique disability.
Button. Unit H T T P S colon two slash w w w dot swavlambancard dot gov dot in Unique disability I D. Unit. Card. Link.
ఇక్కడ ఒక వెబ్సైట్ అయితే రావడం జరిగింది. ఈ వెబ్సైట్ పైన మీరు ట్యాప్ చేయండి. ఒకవేళ మీకు వెబ్సైట్ కనుక దొరకకుండా ఉన్నట్లయితే సో ఈ యొక్క వెబ్సైట్ లింక్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే ఇవ్వడం జరుగుతున్నది. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ మన యొక్క ఛానల్లో అయితే అబౌట్ సెక్షన్లో ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో పిన్ చేయడం అయితే జరుగుతుంది. double Tap చేశాను.
zero percent. zero percent. Progress bar. zero percent. Unique Disability I D, Department of Empowerment of Persons with Disabilities, Ministry of Social Justice and Empowerment, Government of India. Web view.
So ఇక్కడ వెబ్సైట్ అయితే ఓపెన్ చేశాను. ఇది ఈ యొక్క కార్డ్ అనేది ఎందువల్ల ఉపయోగపడుతుంది బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనకి సదరం మెడికల్ సర్టిఫికేట్స్ అయితే ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా, మన యొక్క బ్లైండ్ వాళ్ళకి ముఖ్యంగా. సో అయితే ఆ యొక్క కార్డ్ అనేది ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క విధముగా అయితే ఉన్నది. అంటే వాస్తవానికి మనకి అది మన ఆంధ్రప్రదేశ్లో చేసిన తెలంగాణ వాళ్ళు తెలియదు, అక్కడ చేసిన ఇక్కడ తెలియదు. సో ఈ యొక్క దీంతో చాలా ఇబ్బంది అయితే మనం ఫేస్ చేస్తున్నాం. అసలు ఈ యొక్క ఇబ్బంది లేకుండా సో డిజేబిలిటీ వాళ్ళందరికీ కూడా ఒకే కార్డు ఉండాలి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ అయితే టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ యొక్క Unique disability card అయితే మనకి ఒక అవకాశంగా కల్పించడం జరిగింది. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ నుంచి స్టార్ట్ అయింది. సో ఇప్పటికి చాలా మందికి అయితే కార్డ్స్ వచ్చాయి. బట్ ఈ యొక్క మధ్యలో అంటే ఈ వన్ మంత్లోనే మనకి చాలా మందికి అయితే కార్డ్స్ అయితే అప్రూవల్ అయినాయి. అప్లై చేసిన వాళ్ళకైనా అప్లై చేయని వాళ్ళకైనా. సో అప్లై చేయని వాళ్ళకి ఎలా అంటే మనం ఏదైతే మెడికల్ సర్టిఫికేట్స్ తీసుకొని ఉంటామో ఆ యొక్క మెడికల్ బోర్డు వాళ్ళు డైరెక్ట్గా మనకి unique disability card అనేది సో మనకి అప్లై చేసి ఉన్నారు. తద్వారా మనము ఆ యొక్క యూనిక్ డిసబిలిటీ కార్డ్ని పొందగలుగుతున్నాం. అయితే ఇప్పుడు మనము మన యొక్క ఆధార్ కార్డుతో సహాయంతో మన యొక్క unique disability card అనేది ఉందా లేదా అనేది మనం చెక్ చేసే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. సో ముందుగా నేను ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ చేశాక రైట్ సైడ్ చెక్ చేసుకుంటూ వస్తున్నాను.
Unique. Swavlam. Login. Department user. Register. Edit box. Minimum. Th- menu. As per. As per. Unique disability I D. Unit. Register. Unique. Unique. Register now. Link.
ఇక్- ఇలాగే రైట్ సైడ్ సెట్ చేసుకుంటారండి.
Register now. Unique. Dis. Unique. Register. Unique. Un- register. Unique. Unique. Register. Unique. Unique. Register now. Link.
So ఇదంతా ఏంటంటే register అవ్వకుండా అంటే అవ్వడానికి, కానీ ఇబ్బంది ఏం లేదు, మీరు రైట్ Side set చేసుకుంటారండి.
Register now. Unique disability I D. Unit. Card. Heading two. Unique. Register. Unique. Pre. Next. Apply for disability certificate and unit card. Link.
So apply
Apply for disability certificate and unit card.
disability card and unique card దీనిపైన ట్యాప్ చేయండి.
zero percent. zero percent. Progress bar. Person with disability or edit box. Enter keyword. Unique disability. Swavlamban. Person with disability registration. Head. Shoot. Collapsed. Asterisk. Go. Button.
So ఇక్కడ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేసుకుని వస్తే రీజనల్ లాంగ్వేజ్ అడుగుతుంది, నా పక్కన గో అని ఉంటుంది. ఇదేంటంటే కొత్తగా అప్లై చేసుకోవాలి, నాకు లేదు కార్డు, సో అసలు నాకు status చెక్ చేస్తే నాకు చూపించడం లేదు, ఆ టైంలో అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేస్తున్నాను.
Already having disability certificate. Link.
Already
Personal already having disability certificate.
having disability certificate, నాకు ఆల్రెడీ సర్టిఫికేట్ అనేది ఉండడం జరిగింది.
Link.
దీనిపైన ట్యాప్ చేస్తున్నాను ఒకసారి.
zero percent. zero percent. Progress bar. Search application menu. Home.
Right side tap చేసుకున్నారండి.
Link. Search. My account. Update. Track. Medical. District. Disability. Con. Direct. Depart room number. ninety-one dash ninety. Disability. Search applic. State slash U T. Collapsed. State slash U T. Asterisk.
ఇక్కడ గుర్తుపెట్టుకోండి State, మనం ఏ స్టేట్లో అయితే ఉన్నామో ఆ యొక్క స్టేట్ సెలెక్ట్ చేయండి.
Menu pop-up button. Chrome. Andhra. Andhra Pradesh. Chrome. Swavlamban card dot. Collapsed. District name. Asterisk.
Right side select చేస్తే district Name,
Menu pop-up button.
Chrome. Allure. Act. Ananta. Anime. Papadla. Chittoor. East Got Chittoor. Chrome.
Chittoor పైన ట్యాప్ చేశాను. రైట్ సైడ్ ట్యాప్ చేద్దాం.
Note. Choose beneficiary no. Or Aadhaar number if you have linked your Aadhaar number.
So ఇక్కడ ఏంటంటే బెనిఫిషరీ నెంబర్. సో ఇక్కడ ఏంటంటే మనకి ఆ యొక్క కార్డ్ అనేది అప్లై చేసిన తర్వాత ఒక కార్డ్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఆ యొక్క నెంబర్తో మనం చెక్ చేసుకోవచ్చు, లేదా మన యొక్క ఆధార్ కార్డు నెంబర్తో అయినా చెక్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ సెట్ చేస్తున్నాను.
Select appropriate op. Not ticked. And group. Option one of two. Beneficiary number. Radio button.
Beneficiary number,
Not ticked. And group. Option two of two. Aadhaar number. Radio button.
Aadhaar number. నేను Aadhaar number tap చేస్తున్నాను. Okay, right side
Enter beneficiary no. Slash Aadhaar no. Asterisk. Edit box. Showing English. U S. Q W E R T Y.
ఇక్కడ ఆధార్ నెంబర్ టైప్ చేయండి. తర్వాత Submit పైన మీరు ట్యాప్ చేయవలసి ఉంటుంది.
Submit. Button. Submit.
నేను ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ నేను ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో కొద్దిగా గమనించాల్సిన విషయం ఏంటంటే నేను స్క్రీన్ అనేది డిమ్ చేయడం కూడా జరిగింది. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా టాక్ బ్యాక్ని మీరు అబ్జర్వ్ చేయండి.
Submit. Button. Submit.
Submit button దీనిపై ట్యాప్ చేస్తున్నాను.
zero percent. zero percent. Progress bar. Search application unique disability I D. Department of Empowerment menu. Link.
ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటారండి.
Home. My update. Track at medic district disability contact direct department room ninety ninety disability search state collapsed district collapsed note choose select up not not ticked enter aster edit up name P Nathaji ready
చూసాను, నా యొక్క నేమ్ అయితే ఇక్కడ రావడం జరిగింది. నాకు కార్డ్ అనేది ఉన్నట్టుగా చూపిస్తుంది ఇక్కడ.
gender F state slash U S Andhra Pradesh enrollment no two eight two three zero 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 district Chittoor
so ఇక్కడ ఎన్రోల్మెంట్ నెంబర్ అన్నీ చూపిస్తుంది. సో అలాగే రైట్ సైడ్ సెట్ చేసుకుంటూ వస్తే చిత్తూరు అని చూపిస్తుంది.
state I D slash beneficiary no city Chandragiri Aadhaar no seven four six apply link.
ఇక్కడ నుంచి అప్లై ఈ యొక్క దీనిపై ట్యాప్ చేసి మనం చూసుకోవచ్చు మిగిలిన డీటెయిల్స్ మొత్తం కూడా.
The National Portal of In apply Aadhaar city Chandra state I district enroll state slash U S Andhra Pradesh gender states gender M
so మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎన్రోల్మెంట్ నెంబర్, ఈ యొక్క ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది జాగ్రత్తగా మీరు కాపీ చేసి పెట్టుకోండి, మీకు యూజ్ అయితే అవుతుంది. ఇక్కడ నుండి అప్లై పైన ట్యాప్ చేస్తాను నేను ఒకసారి.
state and dis state city Aadhaar apply the national apply zero percent zero percent progress R update application department user register edit R minimum men update one personal details link
okay, ఇక్కడ చూడండి, ఇక్కడ మన డీటెయిల్స్ మొత్తం కూడా చూపించడం జరుగుతుంది. మనకి యూనిక్ కార్డ్ ఆల్రెడీ జనరేట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ చూద్దాం.
two dis three, four I, personal det, enrollment no, twenty-eight twenty, application status. Details shared with agency for printing unit card.
So నాకు ఇక్కడ ఇక్కడ అప్లికేషన్ స్టేటస్గా చూపించడం జరిగింది. సో అంటే నాకు కార్డు ఉంది కనుక నాకు ఇక్కడ చూపించేస్తుంది. సో మీకు ఒక కార్డు లేకపోతే మీకు ఇక్కడ చూపించదు. ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోండి.
Application, back, button, window navigation bar.
so అయితే మీరైతే ఎన్రోల్మెంట్ నెంబర్ అయితే రెడీగా అయితే మీరు ఇక్కడ కాపీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా గైస్? అయితే ఇప్పుడు అప్లికేషన్ status ఇక్కడ చూపించేసింది. ఓకే, ఇంత ప్రాసెస్ లేకుండా ఈజీగా మనం ఏ విధంగా తెలుసుకోవాలో చూద్దాం. మీరైతే ఈ యొక్క ఎన్రోల్మెంట్ ఐడిని కాపీ చేసి పెట్టుకోండి. మీకు ఇప్పటికైతే కార్డు మనకి వచ్చిన విధంగా మనకి ఇక్కడ చూపించడం జరిగింది అంతా. సో అయితే ఇప్పుడు మన యొక్క status కార్డు అనేది ఎక్కడుంది ప్రజెంట్ అనేది మనకి ఇక్కడ చూపించడం జరిగింది. సో ఇంత ప్రాసెస్ లేకుండా మనం ఇక్కడ back వస్తున్నాను.
Back, zero percent, zero percent, progress bar. W W W, this web page, back, zero percent, zero percent, select appropriate option, not, back, zero percent, zero percent, menu, link person with dis, choose read, collapsed, asterisk, back, zero percent, zero percent, progress bar, as per R, unique dis, unique, register now. Talkback, links, read from, copy, la- spoken lang, screen search, show screen, voice, show screen, Chrome.
So ఇక్కడ నేను మొత్తం బ్యాక్ వచ్చేసి ఇక్కడ చూద్దాం.
As per R P, unique dis, characters, words, lines, paragraph, edit, control, links.
ఇక్కడ రైట్ సైడ్ సేవ్ చేసుకుందారండి, లేదా లింక్స్ తీసుకొని
Register now, previous, next, apply for disability, apply, apply, track your, download, track your application status. Link, track your application status.
track your application status దీనిపై ట్యాప్ చేసి
zero percent, zero percent, progress bar, zero percent. Track application status, unique disability, edit box, enter keywords, search keywords.
ఇక్కడ రైట్ సైడ్ సేవ్ చేసుకుందారండి.
Minimum, menu, home, my account, update, track app, medical, dist, disability, contact director, depart, room ninety, ninety, disability, track applications, enrollment slash unit slash request number slash mobile number slash author number asterisk. Edit box, enrollment slash unit slash request number slash mobile number slash author number asterisk.
So మనకి యూనిక్ డిజబిలిటీ యొక్క నెంబర్ కానీ, ఎన్రోల్మెంట్ నెంబర్ ఇంతకుముందు చూపించాం కదా ఆ యొక్క నెంబర్ కానీ, లేదా ఆధార్ కార్డ్ నెంబర్ కానీ మనము ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ చేస్తున్నాం. ఎంటర్ చేసిన తర్వాత
Go. Button, go.
Go, ఈ యొక్క గో పైన ట్యాప్ చేసినట్టయితే సో ఇంతకుముందు నేను status చూపించాను కదా, ఆ విధంగా అయితే చూపించడం జరుగుతుంది. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా అర్థం కాని పక్షంలో దయచేసి కామెంట్ బాక్స్లో అడగండి, ఖచ్చితంగా అయితే రెస్పాండ్ అవుతాం. సో రాబోయే వీడియోలో ఏంటంటే అసలు unique disability card అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో మనం చూద్దాం. సో అయితే ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. Thank you for watching this video.